అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మనం యొక్క కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్, రాజ్యాంగ సవరణ చట్టాల్లో భాగంగా మొట్టమొదటిగా మనం చూడాల్సింది ఏమిటంటే మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చట్టం అంటే 1951లో నెహ్రూ ప్రభుత్వ కాలంలో చేసినటువంటి ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి మనం మాట్లాడుకోవాలండి. అంటే భారత రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోనికి వచ్చిందనే విషయం మీకు తెలుసు. అంటే ఆ నెక్స్ట్ ఇయరే ఫస్ట్ constitutional amendment చేశాం. అందుకే అంటే రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన అతి కొద్ది కాలంలోనే మనం రాజ్యాంగాన్ని సవరించాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వచ్చింది, ఆ అవసరం ఎందుకు వచ్చిందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈవెన్ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా ఇదే మాట అంటాడు, రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన 13 నెలలకి మరలా రాజ్యాంగాన్ని సవరించడం అనేది బాధాకరమైన విషయం, కానీ తప్పని పరిస్థితుల్లో సవరించాల్సి వచ్చిందని చెప్పేసి ఏదో తన గోడు తన ఘోష వినిపించడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ రాజ్యాంగం అమల్లోనికి వచ్చినటువంటి సంవత్సర కాల వ్యవధిలోనే రాజ్యాంగాన్ని ఎందుకు సవరించాము, ఈ సవరించడం ద్వారా ఏవైనా అంశాలను చేర్చామా లేదా ఏదైనా అంశాలను తొలగించామా? నేను మీకు చెప్పాను, రాజ్యాంగ సవరణ అంటే కొత్త అంశాలను చేర్చడం లేదా ఉన్న అంశాలను తొలగించడం. మరేం చేసాం ఈ ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలండి. ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం 1951లో చేశారు దీన్ని. దీని ద్వారా ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒక 4 పాయింట్లు అండి. ఒకటవది వచ్చేసి ల్యాండ్ రిఫార్మ్స్ అంటే భూ సంస్కరణలు అని చెప్పేసి చెప్తా ఉంటాం. రెండవది వచ్చేసి వాక్ స్వాతంత్రం మరియు భావ ప్రకటన స్వాతంత్రాల పైన సహేతుకమైన పరిమితులు విధించడం అనేది జరిగింది. ఈ సహేతుకమైన వర్డ్ను కూడా మెన్షన్ చేయడం అనేది జరిగిందండి ఇందులో. అర్థమవుతుందా లేదా? వాక్ స్వాతంత్రం మరియు భావ ప్రకటన స్వాతంత్రం పైన సహేతుకమైన పరిమితులు. ఒకటవది ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్స్ అంటే భూ సంస్కరణ చట్టాలు, రెండవది వాక్ స్వాతంత్రం మరియు భావ ప్రకటన స్వాతంత్రాలపైన సహేతుకమైన పరిమితులు, మూడవది అబాలిషన్ ఆఫ్ క్యాపిటలిజం అంటే ఈ యొక్క పెట్టుబడిదారి వ్యవస్థని భారతదేశంలో లేకుండా చేయడము, నాలుగవది రిజర్వేషన్స్. రిజర్వేషన్స్ ఎవరికి? Socially and economically backward classes అంటే సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించేటటువంటి అంశం అండి. అయితే ఇందులో పెట్టుబడిదారి వ్యవస్థ అంటే మీకు అర్థమైంది. 19వ అధికరణ ద్వారా ఆర్టికల్ 19 ద్వారా మనం భారత రాజ్యాంగంలో వాక్ స్వాతంత్రం మరియు భావ ప్రకటన స్వాతంత్రాలను కల్పించాం. సో నీకు వాక్ స్వాతంత్రం ఉంది కదా, నీకు నచ్చినట్టు మాట్లాడితే కుదరదు, నీ భావాలను ప్రకటించవచ్చు కదా స్వేచ్ఛగా అని చెప్పేసి నీకు నచ్చినట్టు నీ భావాలను ప్రకటిస్తే కుదరదు. అందుకే వీటిపైన సహేతుకమైన పరిమితులను విధించడం అనేది జరిగింది. సో ఇవన్నీ మీకు తెలుసు, క్లాస్ చెప్పేటప్పుడు వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మనకి కావాల్సింది ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అనగానే మనం గుర్తుంచుకోవాల్సింది రిజర్వేషన్లు మరియు ల్యాండ్ రిఫార్మ్స్. మొదటిది ల్యాండ్ రిఫార్మ్స్ గురించి మనం మాట్లాడదాం. అంటే భూ సంస్కరణ చట్టాలు ఎందుకు చేశామంటే మన భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చే సందర్భంలో అంటే ఈ 1950sలో ఎలా ఉండేదంటే పరిస్థితి, భారతదేశం యొక్క పరిస్థితి తక్కువ సంపద అనేది ఎక్కువ సంపద అనేది తక్కువ మంది చేతుల్లో ఉండేదండి. అర్థమవుతుందా లేదండి? ఎక్కువ సంపద, లార్జ్ వెల్త్ అనేది లెస్ పీపుల్ చేతుల్లో ఉండేది. లెస్ వెల్త్, తక్కువ సంపద అనేది ఎక్కువ మంది చేతుల్లో ఉండేది. అంటే ఇలా అధిక సంపద అనేది తక్కువ మంది చేతుల్లో ఉండడం వల్ల ఏం జరిగిందంటే వీళ్ళే భూస్వాములు, జమీందారులు అని చెప్పే చెప్తా ఉంటాం, ల్యాండ్ లార్డ్స్ అని చెప్పే చెప్తామే వాళ్ళే. అంటే ఇలా ఎక్కువ సంపద అనేది తక్కువ మంది చేతుల్లో ఉండడం వలన ఇది ఏ వ్యవస్థకు దారి తీస్తుంది అంటే ఒక రకంగా వాళ్ళే సార్వభౌమాధికారం చలాయించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా ఉండకూడదు కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉంచాలి. సమాజాన్ని కావచ్చు, పరిపాలన కావచ్చు, ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉండాలి. అంటే అందరినీ కూడా సమానత్వ ప్రాతిపదికన చూడాలి. మరి ఇలా చాలామంది అంటే పంట పండించుకోవడానికి ఒక ఎకరా పొలం లేనటువంటి రైతులు ఉన్నారు. వాడు పంట పండించకపోయినా, వాడికి పొలం అంటే ఏమిటో తెలియకపోయినా, నారు ఎలా పోయాలో, కోత ఎలా కొయ్యాలో, నీరు ఎలా పెట్టాలో తెలియని వాడి దగ్గర వేల కొలది ఎకరాల భూమి ఉంది. పంట చేసుకుంటానరో మహాప్రభు అంటే వీడి దగ్గర ఎకరం భూమి లేదు. కాబట్టి దీన్ని సమానత్వ ప్రాతిపదికన తీసుకురావాలంటే భూ సంస్కరణ చట్టాలు చేయాలి. అంటే ఉన్నవాడి దగ్గర నుంచి తీసుకొని లేనివాడికి ఇవ్వాలి. ఇలా చేసే క్రమంలో ఏం జరిగిందంటే అప్పట్లో ఇప్పుడు నేను ఒక ల్యాండ్ లార్డ్ని, నా దగ్గర ఒక 1000 ఎకరాలు ఉన్నాయి. నా దగ్గర ఒక 500 ఎకరాలు తీసుకొని లేనివాడికి పంచుతానంటే నేనేం చేశాను, భారత రాజ్యాంగంలోనే 31వ అధికరణ ఉంది, ఆర్టికల్ 31 ఆస్తి హక్కుకు సంబంధించి. సో నా ఆస్తిని నువ్వు తీసుకుంటున్నావు అంటే నా ప్రాథమిక హక్కుకు భంగం కలిగింది కాబట్టి నేనేం చేస్తున్నాను, ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టుకు పోతున్నాను. ఎందుకంటే ప్రాథమిక హక్కులకి భంగం కలిగితే న్యాయస్థానాలను సంప్రదించవచ్చు, సుప్రీంకోర్టును సంప్రదించవచ్చు అని 32వ అధికరణ తెలియజేస్తా ఉంది. సో నా ఆస్తిని తీసుకొని నువ్వెందుకు వేరే వాళ్ళకి పంచాలి అని చెప్పేసి నా ఆస్తికి భంగం కలుగుతుందని నేను సుప్రీంకోర్టుకు వెళ్తున్నాను. ఇలా అప్పట్లో ఈ భూ సంస్కరణల చట్టాలు చేశారని చెప్పేసి ఈ భూ సంస్కరణల చట్టాలపైన, ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్స్ పైన సుప్రీంకోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు కేసులు అనేవి కుప్పల తెప్పలుగా పెరిగిపోయాయండి. అందుకోసమే ప్రభుత్వం తెలివిగా ఏం చేసిందంటే ఈ 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భూ సంస్కరణ చట్టాలు చేసింది. ఇందులో భాగంగానే భూ గరిష్ట పరిమితి చట్టము అని చెప్పి చెప్తా ఉంటాం. అంటే ఈ పర్టికులర్ వ్యక్తికి ఇంత మాత్రమే భూమి ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉంటే ప్రభుత్వం దాన్ని తీసుకొని లేని వాడికి పంచుతుంది. పంచుతుందా లేదా పక్కన పెట్టు, ప్రభుత్వం అనేది జాతీయం చేసుకుంటుంది, ప్రభుత్వం అనేది తీసుకుంటుంది. అర్థమవుతుందా లేదండి? మరి ఇలా నువ్వు చేస్తే ఉన్నవాడి దగ్గర నుంచి భూమి తీసుకొని లేనివాడికి పంచితే ఆ ఉన్నవాడు ఏం చేస్తున్నాడు, నా ప్రాథమిక హక్కుకి, నా ఆస్తి హక్కుకు భంగం కలిగిందని చెప్పేసి వాడు న్యాయస్థానాలకు వెళ్తున్నాడు. అందుకే ప్రభుత్వం తెలివిగా ఏం చేసిందంటే ఈ 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్స్ అంటే భూ సంస్కరణ చట్టాలు చేసి వాటిని తీసుకెళ్లి 9వ షెడ్యూల్లో చేర్చిందండి. 9వ షెడ్యూల్ యొక్క పాత్ర ఏమిటి, చాలాసార్లు క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
9వ షెడ్యూల్లో ఏ అంశాలనైతే చేర్చుతావో వాటిపైన న్యాయస్థానాలకు వెళ్ళడానికి అవకాశం లేదు, వాటిని న్యాయస్థానాలు న్యాయ సమీక్ష చేయడానికి అవకాశం లేదు. జుడిషియల్ రివ్యూ అని చెప్పేసి చెప్తా ఉంటాం ఇంగ్లీష్లో. సో 9వ షెడ్యూల్లో చేర్చినటువంటి అంశాలపై న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వకూడదు, అసలు న్యాయ సమీక్ష చేయకూడదు, అది తప్ప ఒప్ప కూడా న్యాయస్థానాలు చెప్పకూడదు. 9వ షెడ్యూల్లో ఉంది అంటే అటువైపు న్యాయస్థానాలు చూడకూడదు. అందుకే భూ సంస్కరణ చట్టాలు చేసి ఆ భూ సంస్కరణ చట్టాలపైన ఈ భూస్వాములు జమీందారులు కోర్టులకు వెళ్లకుండా వాటిని 9వ షెడ్యూల్లో చేర్చారు. 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా వాటికి న్యాయ సమీక్ష అధికారం లేకుండా పోయింది అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ భూ సంస్కరణ చట్టాలు అనేవి 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే తీసుకొచ్చారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అలాగే రిజర్వేషన్లు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎవరికి రిజర్వేషన్లు కల్పిస్తున్నాం? Socially and economically backward classes, అంటే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళకి రిజర్వేషన్లు అని చెప్పేసి చెప్తా ఉంటాం. సమాజంలో బేసికల్గా ప్రధానంగా రెండు వర్గాలు మనం చూస్తూ ఉంటాం, బాగా ఉన్నాడు, బాగా లేనుడు. మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఆబ్వియస్లీ ఉంటారు. మరి ప్రభుత్వం ఎప్పుడూ కూడా సమానత్వ ప్రాతిపదికను చూడాలి. అంటే ఇప్పుడు ఉన్నవాడు పైనున్నాడు, లేనివాడు కిందున్నాడు. ఇప్పుడు ఈ లేనివాడిని ఉన్నవాడికి సమానంగా తీసుకురావాలంటే ఆబ్వియస్లీ వీడికి మనం ఏం చేయాలి? ప్రత్యేక సౌకర్యాలను కల్పించాలి. వాటికి పెట్టిన పేరే ఏమిటయ్యా అంటే రిజర్వేషన్లు. అర్థమవుతుందా లేదండి? వీడు సామాజికంగా ఆర్థికంగా ఎక్స్ అనే పర్సన్ పై స్థాయిలో ఉన్నాడు, మరి వీడికి సమానంగా వీడిని తీసుకురావాలంటే ఆబ్వియస్లీ వీడికి కూడా విద్యా ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పిస్తేనే ఇద్దరిని కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చేటటువంటి అవకాశం అనేది ఏర్పడుతుంది. దీన్నే మనము ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్ అంటాం, అంటే రక్షిత వివక్షత అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 15 సబ్ క్లాస్ 4 ఉంది. 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 15 సబ్ క్లాస్ 4 చేర్చాం. ఏమిటి ఆర్టికల్? సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి కల్పించేటటువంటి రిజర్వేషన్లని వివక్షతగా భావించకూడదు. అంటే ఈ పర్టికులర్ why అనే పర్సన్స్కి నువ్వు ఎందుకు రిజర్వేషన్ కల్పించావని ఈ ఉన్నోడు వెళ్ళి కోర్టులో కేసు వేయడానికి అవకాశం లేదు. దీన్ని ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్ అంటాం. అంటే ఒకడిని మనం పైకి తీసుకురావాలంటే ఇంకోటికి ఆబ్వియస్లీ అన్యాయం జరుగుతుంది. దీన్నే ప్రొటెక్టివ్ డిస్క్రిమినేషన్. వీడిని రక్షించడం కోసం వీడికి అన్యాయం చేసినా తప్పు లేదు. వీడికి అన్యాయం అంటే వీడు ఆల్రెడీ పైనే ఉన్నాడు, నీకు సమానంగా వీడిని తీసుకురావాలంటే వీడికి రిజర్వేషన్లు కల్పించాలి. సో అలా రిజర్వేషన్లు కల్పించడం అనేది జరిగింది. ఈ రిజర్వేషన్లు కల్పించేటటువంటి అంశం పైన ప్రధానంగా ఒక 3 కేసులు మనం మాట్లాడుకోవాలండి. 1963లో Balaji versus state of Mysore అని చెప్పేసి చెప్తా ఉంటాం. ఈ కేసులో కావచ్చు, Devadasan versus state of Mysore అని చెప్పేసి చెప్తా ఉంటాం 1964లో ఈ కేసు కావచ్చు, Indira Sawhney versus Union of India in the year of 1992. ఈ 3 కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఏమిటంటే రిజర్వేషన్లు అనేవి 50%కి మించరాదు, 50%కి మించరాదు అని చెప్పేసి ఈ కేసుల్లో చెప్పిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్లో భాగంగా ప్రతి కేసుని ప్రతి ఒక్క amendment ని కూడా నేను డిస్కస్ చేస్తాను. ఇవన్నీ ఎగ్జామినేషన్లో మార్క్స్ వచ్చేటటువంటి ఏరియాస్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి.
50% రిజర్వేషన్లు అనేవి 50% మించరాదని ఏ ఏ కేసుల్లో సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే Balaji versus state of Mysore in the year of 1963, అలాగే Devadasan versus state of Karnataka in the year of 1964, Indira Sawhney versus Union of India in the year of 1992. ఈ మూడు కేసుల్లో కూడా రిజర్వేషన్లు అనేవి 50% మించరాదు అనేటటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. కానీ తమిళనాడు ప్రభుత్వం అనేది రిజర్వేషన్లు ఎంత కల్పించిందో తెలుసా? విద్యా ఉద్యోగ అవకాశాల్లో 69% రిజర్వేషన్లు కల్పించిందండి. మరి ఎలా కల్పించింది? సుప్రీంకోర్టే కదా 50%కి మించి రిజర్వేషన్లు కల్పించరాదని చెప్పింది. మరి తమిళనాడు 69% రిజర్వేషన్లు ఎలా కల్పించిందంటే, తమిళనాడు ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ అవకాశాల్లో కల్పించేటటువంటి ఈ 69% రిజర్వేషన్లు అనే అంశాన్ని తీసుకెళ్ళి ఎక్కడ చేర్చిందో తెలుసా? ఇది కూడా 9వ షెడ్యూల్లో చేర్చడం అనేది జరిగింది. అంటే 9వ షెడ్యూల్లో చేర్చారంటే వీటిపైన కూడా న్యాయ సమీక్షకు అవకాశం లేదు, జుడిషియల్ రివ్యూకి అవకాశం లేదు అనేటువంటి విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదండి? ఈ జుడిషియల్ రివ్యూ అనేటటువంటి పదాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నామండి? అమెరికా, USA నుంచి తీసుకోవడం అనేది జరిగింది. ఈ జుడిషియల్ రివ్యూకి పితామహుడు అని ఎవరిని చెప్తారు? Father of the judicial review అని ఎవరిని చెప్తారండి? జాన్ మార్షల్, అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తే. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. గ్రాన్విల్లే ఆస్టిన్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక రాజ్యాంగ నిపుణుడు ఏమంటాడంటే భారత రాజ్యాంగం అనేది ఒక అతుకుల బొంత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మన రాజ్యాంగాన్ని బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. 60 దేశాలు తిరిగి 60 లక్షలు ఖర్చు పెట్టి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు కఠోర శ్రమ ఒక యజ్ఞంలా భావించి రాజ్యాంగ పరిషత్ సభ్యులు మన యొక్క రాజ్యాంగాన్ని రచించడం అనేది జరిగింది. మరి ఇలా రాజ్యాంగాన్ని రచించే క్రమంలో వివిధ దేశ రాజ్యాంగాలను పరిశీలించి మన దేశ పరిస్థితులకు అనుగుణంగా ఏ ఏ అంశాలు కావాలో వాటిని ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క అంశాలను మనం తీసుకోవడం అనేది జరిగింది. అలా అమెరికా రాజ్యాంగం నుంచి ఏ అంశాన్ని తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పెట్టుకున్నామంటే న్యాయ సమీక్ష అధికారం కూడా ఒకటి అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. So father of the judicial review అని ఎవరిని అంటారంటే జాన్ మార్షల్. ఏ దేశ రాజ్యాంగం నుంచి జుడిషియల్ రివ్యూని మనం తీసుకున్నామంటే అమెరికా నుంచి తీసుకున్నామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఏ షెడ్యూల్లో ఉన్నటువంటి అంశాలపై న్యాయస్థానాలు న్యాయ సమీక్ష చేసే అవకాశం లేదు అంటే 9వ షెడ్యూల్ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. న్యాయ సమీక్ష పైన ప్రపంచంలోనే మొట్టమొదటి కేసు ఏమిటయ్యా అంటే ఏమిటండి? Marbury versus Madison case in the year of 1803 అని చెప్పేసి చెప్తా ఉంటాం. Marbury versus Madison case in the year of 1803. భారతదేశంలో న్యాయ సమీక్షకు సంబంధించి మొట్టమొదటి కేసు ఏమిటంటే Shankari Prasad versus Union of India in the year of 1951 అండి. ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ ఓరియంటెడ్ పాయింట్స్. సో అర్థమైందా లేదండి? తమిళనాడు ప్రభుత్వం అనేది 69% రిజర్వేషన్లు కల్పించింది అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అయితే ఈ 69% తమిళనాడు ప్రభుత్వం కల్పించేటటువంటి రిజర్వేషన్లు తీసుకెళ్ళి ఎక్కడ చేర్చింది అంటున్నాం? 9వ షెడ్యూల్లో చేర్చింది అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మరి ఎలా చేర్చింది అంటే ఇప్పుడు రాజ్యాంగంలోనే చేర్చింది కదా, 9వ షెడ్యూల్లో చేర్చిందంటే. మరి రాజ్యాంగంలో ఏదైనా అంశాన్ని చేర్చాలన్నా ఉన్న అంశాన్ని తీసేయాలన్నా ఏం చేయాలి? రాజ్యాంగ సవరణ చేయాలి. అందుకే తమిళనాడు ప్రభుత్వం 1994లో కల్పించింది. తమిళనాడు ప్రభుత్వం 1994లో కల్పించినటువంటి 69% రిజర్వేషన్ని 9వ షెడ్యూల్లో అంటే రాజ్యాంగంలో చేర్చామంటున్నాం. రాజ్యాంగంలోనే కదా ఉంది కదా షెడ్యూల్, మరి 9వ షెడ్యూల్లో చేర్చామంటే అక్కడ రాజ్యాంగ సవరణ చేయాలి. దానికోసం తమిళనాడు ప్రభుత్వం ఏ రాజ్యాంగ సవరణ చేసింది? ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తమిళనాడు ప్రభుత్వం 69% రిజర్వేషన్లు తీసుకెళ్లి 9వ షెడ్యూల్లో చేర్చిందంటే 76వ రాజ్యాంగ సవరణ చట్టం ఇన్ the year of 1994. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అండి. అంటే ఒక రాజ్యాంగ సవరణకి చెప్తూ దానికి లింకప్గా ఇంకొక రాజ్యాంగ సవరణ మనం మాట్లాడుతూ ఉన్నాం. 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రిజర్వేషన్లు కల్పించాం. ఆ రిజర్వేషన్లో భాగంగా తమిళనాడు ప్రభుత్వం 69% రిజర్వేషన్లు కల్పించింది. 69 రిజర్వేషన్లు కల్పించింది కాబట్టి సుప్రీంకోర్టు ఆల్రెడీ గత తీర్పుల్లో 50% రిజర్వేషన్లు మించకూడదు అని చెప్పింది కాబట్టి తమిళనాడు ప్రభుత్వం 69% రిజర్వేషన్లు తీసుకెళ్లి 9వ షెడ్యూల్లో చేర్చింది. 9వ షెడ్యూల్లో ఎందుకు చేర్చిందంటే 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి అంశాలపై జ్యుడిషియల్ రివ్యూ, న్యాయస్థానాలు న్యాయ సమీక్ష చేసేటటువంటి అవకాశం లేదు కాబట్టి మరి తమిళనాడు ప్రభుత్వం కల్పించినటువంటి 69% విద్యా ఉద్యోగ అవకాశాల్లో కల్పించినటువంటి 69% రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిందంటే 76వ రాజ్యాంగ సవరణ ఇన్ the year of 1994. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎవరంటే జయలలిత, అప్పటి దేశ ప్రధానమంత్రి ఎవరంటే పివి నరసింహారావు అనేటువంటి విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదండి? సో ఈ విధంగా 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్స్, భూ సంస్కరణ చట్టాలు, వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వాతంత్రం పైన పరిమితులు, సహేతుకమైన పరిమితులు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. పరిమితులు, అలాగే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి రిజర్వేషన్లు, అలాగే పెట్టుబడిదారు వ్యవస్థను రద్దు చేసేటటువంటి అంశాలు, ఇలాంటి అంశాలని 1వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చాము అనేటువంటి విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి.